ఇక్కడ బయో ఎంజైమ్స్ మెయిన్గా మనం గ్రోత్ కోసం వాడతామండి. Sweet bio enzyme, citrus bio enzyme, ఆ తర్వాత మనకి చేదు బయో ఎంజైమ్ కూడా చేయొచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఇది వచ్చేసి మనకు సపోటా బయో ఎంజైమ్ అండి. సపోటా, so sweet bio enzyme. So ఎందుకంటే మాకు సపోటా చెట్లు చాలా ఉన్నాయి. సో పిట్టలు తిన్నవి అలాంటివి ప్లస్ పండినవి మేము అదే పనిగా కావాలని క్వాలిటీ సపోటా తీసుకుంటాం. సో తయారైన తర్వాత మనకు పైన క్లియర్ లిక్విడ్ వస్తుంది. సో ఇది ఫర్మెంటేషన్ అయిపోయింది, ఇది రెడీ టు యూజ్ అన్నట్టు. సో దీన్ని మనం రెడీ అయిన తర్వాత 3 to 4 years వరకు కూడా మనకు ఫిల్టర్ చేసుకొని ఎయిర్ టైట్ వాటిలలో పెట్టుకుంటే, చల్ల ప్రదేశంలో అంటే మనకు నీడలో పెట్టుకుంటే సో చాలా ఇయర్స్ కూడా మనకు ఉంటుంది. ఎందుకంటే అసిడిక్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనము వాటర్లో కలుపుకొని తాగొచ్చు, ఇంటేక్ కూడా చేయొచ్చు, దీన్ని ఏం కాదు ఇది. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే 200 లీటర్ వాటర్కి, అంటే 200 లీటర్ డ్రమ్ము తీసుకున్నప్పుడు యాక్చువల్గా ఇది ఎలా అంటే సింపుల్ బేసిక్గా మీకు చెప్తాను. 1:3:10 అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 3 kg fruit తీసుకుంటే 3 kg ఏ ఫ్రూట్ అయినా, అది సిట్రస్ కానీ స్వీట్ కానీ, అదేవిధంగా చేదుదైనా ఏదైనా కానీ, సో ఆకులతోటి కూడా అలాగే మనం చేసుకోవచ్చు. ఏదైనా 3 kg తీసుకుంటే బేసిక్ది 1 kg బెల్లం. సో 1 kg బెల్లం తర్వాత 10 litre water. So 10 litres water అంటే నేను ఇప్పుడు 200 లీటర్ డ్రమ్ము తీసుకున్నాను. ఇందులో నేను 140 to 150 litres water వేసుకున్నా. ఫస్ట్ వేసుకున్న తర్వాత ఫ్రూట్ని, ఇది ఫ్రూట్ అయితే మేము పిసికేస్తాం, జస్ట్ చేతులతో పిసికేస్తాం. పిసికి ఎంత తీసుకోవాలంటే 50 kg fruit తీసుకుంటాం. సో 50 kgకి 1 is to అంటే దానికి 15 to 16 kg బెల్లం. సో అదేవిధంగా 150 లీటర్ వాటరు. సో ఇవన్నీ డ్రమ్ములో కలిపేసుకొని సో దీనికి ఎయిర్ టైట్గా కవర్తో కానీ గాలి పోకుండా ఎయిర్ టైట్గా కట్టుకోవాలి. సో ఫస్ట్ 1 వీక్ వరకు మనకు గ్యాసెస్ ఫామ్ అవుతాయి, ఎందుకంటే అవన్నీ ఫర్మెంట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఫ్రూట్ గ్యాసెస్ రిలీజ్ అవుతాయి కాబట్టి డే బై డే కానీ ఎవ్రీ డే కానీ గ్యాస్ పోవడానికి మీరు ఇక్కడ పైన ట్యాప్ లాంటిదైనా బిగించుకోవచ్చు, లేదంటే ఆ డైలీ వన్స్ 7 వీక్ వరకు ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ ఎయిర్ టైట్ కట్టేయచ్చు. 7 డేస్ తర్వాత మనం మళ్ళీ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఆ 3 మంత్స్కి మనకు ఇది ఇలా మొత్తం ఫర్మెంట్ అయ్యి క్లియర్ లిక్విడ్ ఏర్పడుతుంది. సో దీన్ని మనం అంటే వడగట్టుకొని తర్వాత వాడుకోవాల్సి ఉంటుంది. సో మోతాదు అయితే మాత్రం 1 లీటర్కి మొక్కల అంటే ఆ క్రాప్ ఏజ్ని బట్టి సో మనం వాడుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం అంటే 10 ml per litre. Minimum చిన్న మొక్కలు 15 days to 1 month లోపల ఉన్న మొక్కలకైతే 2 to 5 ml వరకు, అంతకన్నా ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే ఇది అసిడిక్ వాల్యూ, దీనికి అసిడిక్ 3 వరకు ఉంటుంది. సో కొంచెం అసిడిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఈ మోతాదులో వాడుకోవాల్సి ఉంటుంది. సో 15 డేస్కి ఒకసారి మనం భూమికి ఇచ్చుకోవచ్చు, స్ప్రేకి చేయొచ్చు. సో ఇది స్వీట్ బయో ఎంజైమ్. ఇక్కడ మీరు చూస్తున్నది lemon bio enzyme, citrus bio enzyme అండి. ఇది మేము కలుపుకొని ఎగ్జాక్ట్గా ఇప్పుడు 20 డేస్ అయింది.
సో 20 డేస్కి ఇలా ఫర్మెంట్ అవుతూ ఉన్నది. ఇది ఇంకా మనం ఒక 2 మంత్స్ వరకు పెట్టుకుంటే మనకు మొత్తం ఇలా క్లియర్గా అయిపోతుంది. తర్వాత ఇది వచ్చేసి మేము 1 మంత్ అయిపోయింది ఇది కలిపి. సో సెమీ లాగా అయిపోయింది, మొత్తం ఇలా స్మాష్ అయిపోయింది చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది లెమన్ ప్లస్ నేను ఇందులో టొమాటో కూడా యాడ్ చేశాను. సో టొమాటో కూడా సిట్రస్ జాతికి చెందింది కాబట్టి దీంట్లో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా ఇందుకు అందుతాయి అనేసి సో లెమన్ ప్లస్ టొమాటో కలిపి నేను సొంతంగా తయారు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ లెమన్లో విటమిన్ ఏ అన్నది కూడా ఎక్కువ ఉంటుంది. సో మనం పంటకి ఇది స్ప్రే చేసినప్పుడు సో ఇది కూడా లభిస్తుంది అన్న ఉద్దేశంతో సితో పాటు సి ఉంటుంది, ఇది రెడ్ కలర్ ఉంది కాబట్టి విటమిన్ ఏ కూడా ఉంటుంది కాబట్టి కూడా ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయిందండి. సో రెడీ టు యూజ్ అన్నట్టు ఫిల్టర్ చేసుకొని. తర్వాత ఇది వచ్చేసి అన్నద్రవ్య రసాయనము, ఇది సపరేటు. సో అంటే ఇది చౌహాన్ క్యూ పద్ధతిలో కూడా మనకు ఉన్నది. సో ఇప్పుడు నేను టీసీబీటీ టెక్నిక్స్ నేర్చుకొని వాడుతున్నా కాబట్టి ఇది అన్నద్రవ్య రసాయనము దేనికి వాడతాము, ఎలా తయారు చేస్తారో కూడా నేను మీకు చెప్తాను క్లియర్గా. సో ఇది మనము పంట డ్రిప్లో కానీ కింద ఇచ్చుకోవచ్చు. ఇచ్చినప్పుడు మనకు పంటకు కొత్త వేర్లు, కొత్త చిగుర్లు అన్నవి బాగా వస్తాయి. వేర్లు అన్నవి తెల్ల వైట్ కలర్ వేర్లు చాలా పొడవుగా వస్తాయి. సో దానివల్ల ఏమవుతుంది, మన క్రాపు ఎక్కువ న్యూట్రిషనల్ వాల్యూస్ భూమిలో నుంచి మట్టిలో నుంచి తీసుకొని గ్రోత్ విగరస్గా ఉంటుంది. సో చాలా పెద్ద సైజు కాయలు కానీ ఆకులు కానీ సో చాలా క్వాలిటీగా కూడా వస్తుంది అన్నట్టు. సో ఇది తయారు చేసుకోవడానికి మనం 2 kg rice తీసుకోవాలి. 200 లీటర్ వాటర్ తయారు చేయాలంటే 2 కిలోల బియ్యం తీసుకొని దాన్ని బాగా అన్నం ఎలా తయారు చేసుకుంటామో అలా ఉడకబెట్టిన తర్వాత దాన్ని చల్లారబెట్టుకొని దానిలో బెల్లం 1 కేజీ బెల్లం బాగా కలుపుకోవాలి. దానికి అన్నంకి మెత్తగా చేసి కలుపుకున్నాక దీన్ని మట్టి కుండలో, సో అన్నము బెల్లం కలిపిన దాన్ని మట్టి కుండలో తీసుకొని ఒక 7 డేస్ ఎక్కడైనా తీయటి పండు చెట్టు దగ్గర గుంత తీసి ఆ కుండ లెవెల్ వరకు, భూమి లెవెల్ కుండ వచ్చేంత వరకు మట్టిని తవ్వి సో ఆ కుండను మట్టిలో పాతి పెట్టుకుంటాం. సో పాతి పెట్టుకున్నాక 7 డేస్కి మంచి వైట్ ఫంగస్ అన్నది ఏర్పడుతుంది. సో ఆ అన్నం మీద అంతా. సో దాన్ని మళ్ళీ మనం 1 కిలో బెల్లం యాడ్ చేసుకుని దానికి పిసుక్కుంటూ 200 లీటర్ వాటర్లో అన్నది కలుపుకొని పెట్టుకుంటాం. ఇది మళ్ళీ మనకు 4 days to 1 వీక్కి మళ్ళీ ఇలా సొల్యూషన్ మనకు రెడీ అవుతుంది. సో దీన్ని మనం కింద డ్రిప్ ఇరిగేషన్లో ఇస్తే ప్రతి హార్టికల్చర్ కానీ, మనకు వరి చేను కానీ, ఏ దానికైనా కానీ, ఏ పండ్ల తోటలైనా కూరగాయ మొక్కలకైనా కింద డ్రిప్పులో ఇస్తే కొత్త వేర్లు వస్తాయి. కొత్త వేర్లు తెల్ల వేర్లు వస్తాయి. సో చాలా మంచి పొడవు పొడవుగా వస్తాయి. దానివల్ల మనకి గ్రోత్ చాలా బాగుంటుంది, మొక్క ఎదుగుదల బాగుంటుంది. సో కాయలు కానీ అలాంటివి వస్తే షైనింగ్, క్వాలిటీ, సైజు అన్నీ పెద్దగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా అంటే నేచర్లో ఉన్న టేస్ట్ని మనం ఆస్వాదించగలం. ఎందుకంటే పైనుంచి మనం ఏమి ఇవ్వకుండా భూమిలో ఉన్న న్యూట్రియంట్స్ని తీసుకొని ఆ మొక్క కానీ ఫ్రూట్ కానీ డెవలప్ అవుతుంది కాబట్టి ఆ టేస్ట్ అంత బాగా ఉంటుంది అన్నట్టు. సో ఇది అన్నద్రవ్య రసాయనం. సో తర్వాత ఇక్కడ మీరు చూస్తే ఇది సిట్రస్ బయో ఎంజైమ్ అండి. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మనకు. ఇది కూడా రెడీ టు యూజ్ అన్నట్టు. ఇది 10 డేస్ అలా అయినప్పుడు సో అలా ఉంది. మళ్ళీ 1 మంత్ అయ్యాక ఇలా, సో మనకు 3 మంత్స్ అయినాక ఇలా క్లియర్ సొల్యూషన్ మనకు ఇలా వచ్చేస్తుంది అన్నట్టు. సో దీన్ని మనము మళ్ళీ ఫిల్టర్ చేసుకొని క్యాన్స్లో ఫిల్ చేసుకొని నీడలో పెట్టుకుంటే మనకు 3 to 4 years, 5 years వరకు కూడా స్టోర్ అవుతుంది. సో అవసరమైనప్పుడు వాడుకోవచ్చు ఇది. సో అదేవిధంగా ఇది వచ్చేసి సపోటా బయో ఎంజైమ్, ఇది కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మనకు. సో మాకు 2 ఎకర్స్ నిమ్మ తోట ఉంది కాబట్టి నేను చాలా లెమన్ బయో ఎంజైమ్ తయారు చేసి ఇది చాలామంది రైతులకు తెలియదు, నార్త్ సైడ్ అటు అంటే తెలుసు. నేను నార్త్ నుంచి తెప్పించుకున్నాను ఫస్ట్ ఇనిషియల్గా. సో వాడాను, దాని రిజల్ట్ చూసిన తర్వాత నేను లెమన్ ఎందుకు ఇలా అమ్ముకోవాలి, ఇలా చేసి రైతులకు అందుబాటులో ఉంచొచ్చు కూడా. అంతే రైతులకు కూడా పాపం న్యాచురల్గా అంటున్నారు కానీ అటు ఇటు అక్కడిక్కడ ఎంత ఎవరిని వీలైతే వాళ్ళను ఏ యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నారు కానీ ఫుల్ నాలెడ్జ్ తెచ్చుకొని అవగాహన లేదు ఎక్కువ. ఇంకా అవగాహన రైతుకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళే తెలుసుకోవాలి, తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోండి. ఇప్పుడు మేము 20 లీటర్స్ 40 లీటర్స్ అలా కార్గో ద్వారా పంపిస్తున్నాము, రైతులు వాడుతున్నారు ప్రతి పంటకు. బొప్పాయి కానీ అదేవిధంగా స్వీట్ వాటర్ మెలన్కి కానీ దేనికైనా గ్రోత్ బాగుంటుంది కాబట్టి క్వాలిటీగా వస్తుంది. ఇలా రైతులకు కూడా ఇవ్వడానికి చాలా ఎక్కువ మోతాదులో తయారు చేశాను. మా తోట సరిపడా కూడా మేము తయారు చేసుకున్నాం అన్నట్టు. సో సిట్రస్ బయో ఎంజైమ్లో సిట్రస్ అంటే పుల్లగా ఉండే పండ్లతోటి మనం సిట్రస్ బయో ఎంజైమ్ తయారు చేసుకోవచ్చండి. తయారు చేయడానికి లెమన్ లేని వాళ్ళు ఎలా చేస్తున్నారంటే ఆ జ్యూస్ సెంటర్స్ దగ్గరికి వెళ్ళి బత్తాయి తొక్కల్ని తీసుకొచ్చి కూడా తయారు చేసుకుంటున్నారు. సో బత్తాయి పీల్ ఉంటుంది కదా బత్తాయి జ్యూస్ సెంటర్లో, సో దాన్ని కూడా తీసుకొచ్చి ఆ పీల్ తోటి కూడా చేస్తున్నారు. సో మనకి సిట్రస్ ఫ్రూట్ యొక్క పీల్లో కూడా చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. సో దానికంటే కూడా మనం ఇంకా హోల్గా మొత్తం లెమన్ వాడి చేస్తున్నాం. సో చాలా ఎక్కువ అసిడిక్, ఎక్కువ క్వాలిటీగా, హై కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది మనది. సో ఈ సిట్రస్ బయో ఎంజైము ఎంత మోతాదులో వాడాలో చెప్పాము. అదేవిధంగా అసలు అది ఎందుకు వాడాలి, దేనికి అంటే గ్రోత్కి యూజ్ అవుతుంది. అదేవిధంగా పూతకు ఎక్కువగా మెయిన్గా మనం వాడేది సిట్రస్ బయో ఎంజైము. మనుషులకి ఏ విధంగా అయితే ఇమ్యూనిటీ పవర్ పెంచుతుందో సో మొక్కలు కూడా అంతే. సో వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు ఎక్కువ ఎండలు, ఎక్కువ చలి, ఎక్కువ వాటర్ లాగ్ అయినప్పుడు సో అలాగే మొక్కలకు కూడా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అవి తట్టుకోగలవు. మెయిన్గా మనకు సిట్రస్ బయో ఎంజైమ్ వాడినప్పుడు ఏంటిది అంటే పూత అన్నది ముందే వస్తుంది. అంటే ఎప్పుడు అందరూ పంటలు వేస్తారు కానీ అందరికీ ఒకేసారి ఆ పంట వచ్చినప్పుడు రేటు డిమాండ్ అన్నది తగ్గుతుంది. డిమాండ్ తగ్గితే మనకు రేట్ అన్నది కూడా చాలా తగ్గుతుంది. కానీ మనకు అందరం వేసినప్పుడు వేసి మనకు పంట కొంచెం తొందరగా వస్తే అంటే షార్టేజ్ ఉంటుంది కాబట్టి డిమాండ్ పెరుగుతుంది, రేట్ వస్తుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి, ఫర్ ఎగ్జాంపుల్ మేము సపోటాలో చేసాము ఈ ప్రయోగం. సపోటా అందరికి వచ్చినప్పుడే కాత వర్షాకాలం అయిపోయినాక మాది చాలా ముందు వచ్చింది. సో ముందు వచ్చింది కాబట్టి మార్కెట్లో మన ఈ సైజు కూడా చాలా క్వాలిటీగా వచ్చాయి కాబట్టి అందరికీ తెలిసింది. చాలామంది ఇప్పుడు మాకు ఒక సపోటా కూడా వేస్ట్ కాకుండా మేము ఇంకా మాకు షార్టేజ్లో ఉన్నాం, అంటే ఆ మార్కెట్లోకి అంత ఫాస్ట్గా పోయినాయి. సో ఎందుకు దానికి కారణం ఏంటిది అంటే మనకు కాత ముందే వచ్చింది. కాత ముందు రావాలంటే ఏం చేయాలి, పూత ముందే రావాలి. పూత ముందు రావాలంటే మేము సిట్రస్ బయో ఎంజైమ్ స్ప్రే చేసాం. సో సిట్రస్ బయో ఎంజైమ్ spray చేసినప్పుడు మనకి 15 to 20 days ముందే పూత అన్నది వస్తుంది. సో పూత ముందే వచ్చినప్పుడు దాంతోపాటు కాయలు కూడా ముందే వస్తాయి. సో దానివల్ల మార్కెట్లోకి మన ప్రొడ్యూస్ అన్నది తొందరగా పోతుంది. సో అందరితో సీజనల్గా కాకుండా. సో కొంచెం ముందు వస్తుంది. సో దానికోసం మనం సిట్రస్ బయో ఎంజైమ్ అదేవిధంగా ఏ కూరగాయలలో కానీ ఏ పండ్ల తోటలో కానీ వాడచ్చు. ఆకుకూరలు ఇది ఇచ్చినప్పుడు గ్రోత్ బాగుంటుంది. సో స్వీట్ బయో ఎంజైమ్ వాడినప్పుడు కూడా మనకు గ్రోత్, సైజు. సో మెయిన్గా మనం సపోటాని ఎందుకు ఎంచుకున్నాం, సపోటాలు మాకు ఇక్కడ ఈజీగా అవైలబుల్లో ఉన్నాయి. మళ్ళీ సపోటా మనకు సపోటాలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. సో పొటాషియం మనకు quality of the fruit, size, so shining ఇవన్నీ పెంచుతుంది. సో పొటాషియం దీంట్లో ఈజీగా ఎక్కువ మోతాదులో, మాలిబ్డనం కూడా ఉంటుంది. సో ఎక్కువ మోతాదులో లభిస్తుంది. సో గ్రోత్ ప్రమోటర్గా కూడా పనిచేస్తుంది. ఆ చెట్లు ఆకులు ఫ్రెష్గా పెద్ద సైజు చాలా బాగుంటుంది. ఒకసారి మీరు వచ్చి చూస్తే కానీ తెలుస్తుంది. అయితే మనకు బయో ఎంజైమ్స్ కొంచెం అంటే 3 మంత్స్ కన్నా తొందరగా తయారు కావాలి అంటే ఏం చేయాలంటే, ప్రతి ఒక్కరూ ఇప్పుడు క్యాప్సూల్ కల్చర్ అని అంటే బ్యాక్టీరియల్ కల్చర్స్ వాడుతున్నారు కదా, అదేవిధంగా OWDC original waste decomposer అన్నది మనం అంటే ఈ బయో ఎంజైమ్ ప్రిపేర్ చేసేటప్పుడు 150 లీటర్ వాటర్ వేసుకుంటాం 200 లీటర్కి. సో దీంట్లో మనం 140 లీటర్ వాటర్ వేసుకొని 10 లీటరు వేస్ట్ decomposer so అది వేసుకున్నప్పుడు ఇప్పుడు OWDCలో కూడా 80 టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియాస్ ఉన్నాయి. సో 80 టైప్స్ ఆఫ్ మైక్రోబ్స్ ఉన్నాయి కాబట్టి సో దాన్ని మనం ఇందులో వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఫాస్ట్గా ఫ్రూట్ అన్నది డీకంపోజ్ అవుతుంది. సో అంటే మనకు 3 మంత్స్కి తయారు కావాల్సింది 21 days to 1 month లోపల తయారవుతుంది అన్నట్టు. సో తొందరగా ఫర్మెంటేషన్ అన్నది ఫాస్ట్గా జరుగుతుంది కాబట్టి మనకు 1 మంత్కే మనకు మన బయో ఎంజైమ్ అన్నది తయారవుతుంది. అంటే ఇక్కడ ఏంటిదంటే ఇప్పుడు 1:3:10 రేషియోలో అంటే 1 కిలో బెల్లము, 3 kg fruit, 10 litre water వేసుకుంటాం. సో అక్కడ మనం 10 లీటర్ వాటర్ వేసుకునేటప్పుడు 9 లీటర్ వాటర్ వేసుకొని 1 లీటరు మనం తయారు చేసుకుంటున్నటువంటి ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నటువంటి డీకంపోజర్, వేస్ట్ decomposer culture దాన్ని ఆ వాటర్ని ఆ సొల్యూషన్ వేసుకుంటే మనకు ఫర్మెంటేషన్ అన్నది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అంటే 3 మంత్స్లో జరగాల్సింది మనకు 21 days to 1 month, అంటే 1 మంత్ వరకు మనకు కావాల్సినటువంటి బయో ఎంజైమ్ అన్నది తయారైపోతుంది. అంటే 200 లీటర్ డ్రమ్ములో తయారు చేసుకున్నప్పుడు 150 లీటర్ వాటర్ తీసుకుంటాం కదా. సో అంటే 150 లీటర్ వాటర్లో మనం 140 లీటర్ వాటర్ తీసుకొని 10 లీటర్స్ మనము డీకంపోజర్, వేస్ట్ డీకంపోజర్ తీసుకున్నట్లయితే ఆ ఫర్మెంటేషన్ అంటే ఫ్రూట్ తొందరగా డీకంపోజ్ అవుతుంది కాబట్టి డీకంపోజర్ ఉండడం వల్ల సో తొందరగా ఫర్మెంటేషన్ జరుగుతుంది. ఫాస్ట్గా ఫర్మెంటేషన్ జరిగినప్పుడు ఫాస్ట్గా మన బయో ఎంజైమ్ అన్నది తయారైపోతుంది. అంటే it's nothing but మనకి 3 మంత్స్లో కావాల్సింది 1 మంత్లో తయారవుతుంది. ఓకే, 21 డేస్కే రెడీ అయిపోతుంది. సో 1 మంత్ వరకు ఉంచితే ఇంకా బాగా జరుగుతుంది కాబట్టి 1 మంత్ తర్వాత మనం యూస్ చేసుకోవచ్చు అన్నట్టు. Okay, thank you.